శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయంలోని 10వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఏం చెప్పారంటే, భగవంతుని యొక్క అప్రాకృత జన్మ కర్మలను తత్వమును వాస్తవముగా ఎరుంగువారు భగవత్ సాయుధ్యము పొందగలరని చెప్పారు. ఇప్పుడు పూర్వము ఎందరో మహనీయుల ప్రకారము దైవతత్వము ఎరింగి తరించి ఉన్నారని ఇప్పుడు చెప్తున్నారు. వీతరాగ భయక్రోధ మన్మయా మాం ఉపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః. వీతరాగ భయక్రోధాః, అనురాగము అనగా కోరిక, భయము, కోపము విడిచిన వారును. వీతరాగ భయక్రోధాః అంటే అనురాగము, భయము, కోపము విడిచిన వారును, మన్మయాహ నాయందే లగ్నమైన చిత్తము గలవారును అనగా నాయందే తన్మయులను, మాం నన్ను, ఉపాశ్రితాహ ఆశ్రయించిన వారైనటువంటి బహవః అనేకులు, జ్ఞాన తపాహ జ్ఞాన తపస్సు చేత, పూతాహ పవిత్రులై, మద్భావం నా స్వరూపమును అనగా మోక్షమును, ఆగతాహ పొందిరి. తాత్పర్యం, అనురాగము, భయము, క్రోధము విడిచిన వారును, నాయందే లగ్నమైనటువంటి చిత్తము గలవారును, నన్నే ఆశ్రయించిన వారునైనటువంటి అనేకులు ఇటువంటి జ్ఞాన తపస్సుచే పవిత్రులై నా స్వరూపమును పొందియుండిరి అనగా మోక్షమును పొందియుండిరి. కొద్దిగా వ్యాఖ్య తెలుసుకున్నాం. జ్ఞానయోగం అనేటువంటి అధ్యాయములో గీతాచార్యుల వారు జ్ఞానమును తపస్సు, యజ్ఞము, అగ్ని, నౌక, ఖడ్గము మొదలైనటువంటి వివిధ రూపంలో వర్ణించి చెప్తున్నారు. ఇక్కడ జ్ఞానమును తపస్సుగా వర్ణించారు. ప్రపంచములో అనేక తపస్సులు ఉన్నప్పటికీ కూడా జ్ఞాన తపస్సు సర్వోత్కృష్టమైనది. ఎందుకంటే శరీరంపై ఉన్నటువంటి మాలిన్యమైనటువంటి జలం కడిగివేసినట్లుగా బహు జన్మార్జిత పాప పంకిలమును, వాసనా మాలిన్యమును ఆ జ్ఞాన తపస్సు కడిగివేసి చిత్తమును శుద్ధమనస్తుంది కాబట్టి. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.